ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. Lalitha sahasranamamలోని 24వ నామం నవవిద్రుమ బింబ శ్రీన్యక్కారీ రతనచ్ఛద. ఇది 16 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నవవిద్రుమ బింబ శ్రీన్యక్కారీ రతనచ్ఛదాయే నమః అని చెప్పాలి. ఓం నవవిద్రుమ బింబ శ్రీన్యక్కారీ రతనచ్ఛదాయే నమః. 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 ప్రతిపదార్థం: నవ అంటే కృతదైన, విద్రుమ అంటే పగడములు యొక్క, బింబ దొండపండు యొక్క, శ్రీ అంటే శోభను, న్యక్కారి తిరస్కరించుచున్న, రథనచ్చద అంటే పెదవులు కలిది అని. ప్రస్తుత నామంలో అమ్మవారి యొక్క పెదవుల గురించి వివరించబడి ఉంది. స్త్రీల యొక్క రెండు పెదవులు ఎలా ఉంటాయో చెప్పడానికి రెండు ఉపమానాలు సాధారణంగా కవులు ఉపయోగిస్తారు. ఒకటి విద్రుమము అంటే పగడము, రెండు దొండపండు. అయితే ఈ రెండు ఉపమానాలు అమ్మవారి పెదవులకు సాటి రావు అని నామం చెప్తుంది. ఎందుకంటే విద్రుమము అంటే పగడం, నవ విద్రుమము అంటే అప్పటికప్పుడు సానపెట్టిన ముదురు పగడం. ఇది ఎర్రగా మెరుస్తూ కాంతులు విరజిమ్ముతుంది, తళుక్కుమంటుంది కూడా. ఇక రెండవది బాగా పండిన దొండపండు. అందరూ కవుల్లాగానే ఈ రెండింటిని వరుసగా అమ్మవారి పై పెదవికి క్రింద పెదవికి ఉపమానాలుగా చెప్పబోయి సంశయించి ఇవి సాటి రావు, వీటిని మించిన లక్షణాలు అమ్మవారి పెదవులకు ఉంటాయి అని ఈ రెండింటి శోభను తిరస్కరిస్తున్నట్లు అమ్మవారి పెదవులుంటాయంటున్నారు వ్యాసుల వారు. ఇలా అనడానికి ఈ క్రింది కారణాలు చెప్పుకోవచ్చును. పగడానికి ఎరుపుదనం ఉంటుంది కానీ లాలిత్యం, మృదుత్వం ఉండవు. చాలా గట్టిగా రాయిలాగా ఉంటుంది. సానబెట్టినప్పుడు తప్పకుండా కరుకుగా గరుకుగా గీతలు పడతాయి. అలాంటి గీతలు కానీ పగళ్ళు కానీ కరుకుదనం కానీ అమ్మవారి పెదవికి ఉండవు. చెట్టుకు కాసి పండి ఎండిన పగడం నిత్యశోభతో సజీవంగా ఉండే అమ్మవారి పై పెదవితో రంగులో సరిపోవచ్చునేమో గాని ఇతర మృదుత్వ లాలిత్య లక్షణాలతో సరిరాదు. ఇక దొండపండు సంగతికి వస్తే దొండపండు యొక్క పండుదనం, ఎర్రదనం ఎన్నో రోజులుండవు. తగినంత స్థితిస్థాపకత అంటే ఎలాస్టిసిటీ ఉండదు. ఆకుపచ్చగా ఉండే దొండకాయ బాగా పండుగా మారినప్పుడే తగినంత ఎరుపుదనం వస్తుంది. తీరా ఎరుపుదనం పూర్తిగా వచ్చేటప్పటికి మెత్తగా గుజ్జుగుజ్జుగా అయి పాడైపోతుంది. ఒక్కొక్కప్పుడు చేదు దొండ, కాకి తొండ అని కూడా అలా కూడా కావచ్చు. మరి అలాంటప్పుడు మృదుత్వాన్ని, స్థితిస్థాపకతను, ఎర్రదనాన్ని ఎన్నటికీ పోగొట్టుకొని అమ్మవారి క్రింది పెదవితో పోల్చడానికి దొండపండు ఎలా సరిపోతుంది? ఇలాంటి శుభమైన దివ్య లక్షణాలు ఉన్నాయి కాబట్టే అమ్మవారి పెదవులంటే పరమేశ్వరునికి అంత ఇష్టం. పైగా వీటన్నిటికీ మించి ఈ అమ్మవారి పెదవులు హాయిని గొలిపే తీయని పలుకులు పలకగలవు. మధురమైన ప్రేమ స్పర్శకు నోచుకోగలవు. మరి పగడాలకు దొండపండ్లకు ఆ గుణాలు ఎక్కడి నుంచి తెద్దాం? అమ్మవారి అధరం మధురమే కాదు, సుధలను కూడా నింపుకుని ఉంటుంది. ఈ గుణం కూడా పై రెండింటికి లేదు గదా. ఈ నామంలో ఉపయోగించిన రదనచ్చద అనే పదంలో రదన అంటే పళ్ళు అని, ఛదము అంటే ఆకు, ఈకె, టెక్కె అని అర్థాలు. రదనచ్చద అంటే పండ్లకు తెరలాగా ఉండేవి, అంటే పెదవులు అనే అర్థం వస్తుంది. తెలుగులో ఈ పదాన్నే వాతెర అంటారు. పలువరుసకు తెరలాంటివి అని ఈ పదానికి అర్థం. ఈ పెదవులకు అమ్మవారికి సంబంధించిన వాగ్వాదిని మంత్రం ఒకటి ఉంది. ఓష్టాపిధాన నకులీదంతై పరివృతాపవిహి సర్వస్మై వాచ ఈశానా చారుమామిహ వాదయేత్. ఓం ఐం క్లీం సౌః వద వద వాగ్వాదిన్యై స్వాహ అనే ఈ మంత్రాన్ని జమదగ్ని, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు బాగా ఉపయోగించుకున్నారు. ఇది జమదగ్ని దత్తమైన మంత్రం. ఈ మంత్రాన్ని నకులీ వాగీశ్వరి మంత్రం అంటారట. మూలాధారంలో నాదాన్ని ధ్యానం చేస్తే ఈ మంత్రం సిద్ధిస్తుంది. దీనికి ఓష్టా అంటే పెదవుల నుండి, పిధాన భద్రపరచబడినది. నకులీ పదంలో నా అంటే నాదం, కుళి అంటే కులకుండలం అంటే మూలాధారం, నకులం అంటే ముంగీస అని కూడా అర్థం. సాధకుడనే ముంగీసకు చిక్కిన సర్పమే ఈ కుండలిని కులకుండం. దంతాల్ని కప్పుతూ వజ్రాయుధంలాగా పనిచేసే మంత్రం ఇది. అందరిలోనూ అధిష్ఠించి అందరికీ ఉపయోగపడే విధంగా వాక్కుగా పనిచేసే అమ్మవారి వాగ్వాదిని నామం తాలూకు మంత్రంగా కూడా ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు. ఎదుటి వారి మనస్సును నొప్పించకుండా వాంగ్మయమాన్ని పాటించే వారికి ఈ మంత్రం శుద్ధిని సిద్ధిని చేకూరుస్తుంది. అమ్మవారి పై పెదవిని ఏ కారంతోనూ క్రింది పెదవిని ఐకారంతోనూ న్యాసం చేయాలి అంటున్నారు. మొత్తం మీద ఈ నామానికి అప్పుడే సానబెట్టిన పగడం యొక్క దొండపండు యొక్క శోభలను తిరస్కరించు పై పెదవి క్రింది పెదవి కలిగినది అని ఈ నామానికి అర్థం. ఏతత్ సర్వం ఫలం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు.